అండ్ ఈరోజు వీడియోలో చెస్ట్ పాయింట్ గురించి అయితే చెప్తాను, సైజులో వైజ్. అయితే ఇది చెస్ట్ పాయింట్ అనమాట. ఇక్కడ ఒక చెస్ట్ పాయింట్ అని చెప్తా ఉంటాను కదా, అయితే ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలని చెప్తాను. మూడు సైజులు ఉంటాయండి, స్మాల్, మీడియం, లార్జ్. స్మాల్ అంటే థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ వాళ్ళకి చెస్ట్ పాయింట్ వచ్చేసి పది ఇంచులు ఉంటుంది. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అక్కడ నుంచి టేప్ పట్టాలన్నమాట. పైన ఖర్చు వదిలేసుకుని టేపు అనేది ఇలా పట్టుకుంటే ఇక్కడ పది ఇంచులు రావాలి. థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ వరకు, థర్టీ ఫైవ్ నుంచి అంటే థర్టీ సిక్స్ నుంచి థర్టీ నైన్ వరకు పదిన్నర, ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వరకు పదిన్నర, తర్వాత నలభై ప్లస్ ఎంత ఉన్నా కూడా మనకి పదకొండు ఇంచులు అయితే తీసుకోవాలి చెస్ట్ పాయింట్ అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని thirty two size, thirty six size, forty అలా ఆ సైజు వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడ నుంచి విడత ఎంత ఉండాలో చెప్తాను. ఇక్కడ విడత ఎంత ఉండాలి ఫస్ట్ కింద చెప్తాను. కింద వచ్చేసి మనకి స్మాల్ సైజ్ అయితే మూడు ఇంచులు ఉండాలండి. సో కింద మూడు ఇంచులు తీసుకున్నాం కదా, పైన మూడున్నర తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఓకేనా? స్మాల్ సైజ్ వాళ్ళకి ఇక్కడ మూడు ఇంచులు తీసుకోవాలి, పైన మూడున్నర తీసుకోవాలి. కింద మూడు ఇంచులు తీసుకుంటే పైన మూడున్నర తీసుకోవాలి స్మాల్ సైజుకి. మీడియం సైజు వాళ్ళకి కింద మూడున్నర తీసుకుంటే పైన నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే షేప్ వస్తుంది అనమాట. అదే పెద్ద సైజు వాళ్ళకి కింద పాతకు నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? కింద పాతకు నాలుగు తీసుకుని అక్కడ నాలుగు పావు తీసుకోవాలి. ఇక్కడ పాతకు నాలుగు తీసుకుని పైన నాలుగు పావు తీసుకోవాలి. అర్థమైంది కదా? ఈ వీడియోని మీరు సేవ్ చేసుకోండి, అదే డౌన్లోడ్ చేసుకుని చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. కింద వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ ఎవరు ఎవరెవరికి ఎంతెంత తీసుకోవాలో చెప్పాను. థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్, థర్టీ సిక్స్ నుంచి థర్టీ నైన్, ఫార్టీ ప్లస్ అనమాట. చెస్ట్ పాయింట్ పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ కింద మూడు ఇంచులు తీసుకుంటే పైన మూడున్నర, కింద నాలుగు ఇంచులు తీసుకుంటే పైన నాలుగున్నర, కింద పాతకు నాలుగు ఇంచులు తీసుకుంటే పైన నాలుగు పావు అలా ఉంటుంది. సో ఇది కట్ చేయండి. నేను లైనింగ్ని జాయిన్ చేసిన తర్వాత అప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మళ్ళీ ఈ మార్కింగ్ ఎలా ఉందో దాని మీద కుట్టు వేసుకుని ఆ పక్కన కట్ చేసుకుని జాయిన్ చేసుకుంటాను అనమాట. అప్పుడు మాత్రమే కరెక్ట్గా వస్తుంది, తొందరగా అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఓకేనా? ఇంకో ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని గమ్ముతో గమ్ము పెట్టి ఐరన్ చేసుకుంటానండి. ఐరన్ చేసుకుని అప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని అప్పుడు కట్ చేస్తాను ప్రిన్సెస్ కట్. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.